హాయ్ అండి, welcome back to our channel Chandu Chay vlogs. ఈరోజు ఈ వీడియోలో మీకు palak paneer ఎలా చేయాలో చూపిస్తానండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. దీనిలో కాంబినేషన్ పరోటా, చపాతీ అండ్ బటర్ నాన్లోకి టేస్ట్ చాలా బాగుంటుంది.
పాలక్ పన్నీర్లో మనకు చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. పాలక్లో ఫైబర్ అనేది ఎక్కువగా ఉంటుంది, పన్నీర్లో ప్రోటీన్ అనేది ఎక్కువగా ఉంటుంది. చేసిన విధంగా మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దామండి. ఇప్పుడు ప్యాన్ తీసుకొని అందులో త్రీ గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకోండి. ఎందుకంటే మనం పాలక్ని క్లీన్ చేసుకోవాలండి. ఏమన్నా ఇసుక లాంటిది డస్ట్ ఏమన్నా ఉంటే క్లీన్ అయిపోతుంది. నీట్గా చూసుకొని వాష్ చేసుకోండి. ఇది తినడం వల్ల మనకు విజన్, ఐ విజన్ పవర్ అనేది ఇంప్రూవ్ అవుతుందండి. ఇమ్యూనిటీ సిస్టమ్ కూడా పెరుగుతుంది. ఇప్పుడు నీట్గా వాష్ చేసుకొని పక్కకు పెట్టుకోండి ప్లేట్లో. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోండి. త్రీ గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకొని పాలక్ని బాయిల్ చేసుకోండి thirty to forty seconds. Water boil అయ్యేలోపు మనము పన్నీర్ని కట్ చేసుకొని పెట్టుకుందామండి. నేను one eighty grams of paneer తీసుకున్నాను. పన్నీర్లో మనకు ప్రోటీన్ అనేది హైగా ఉంటుందండి. వన్ ఎయిటీ గ్రామ్స్ ఆఫ్ పన్నీర్లో మనకు thirty seven grams of protein ఉంటుంది. నేను చూపించిన విధంగా క్యూబ్స్గా కట్ చేసుకోండి. కొంచెం క్యూబ్స్గా కట్ చేసుకోవడం వల్ల మనకు పన్నీర్ అనేది స్ప్లిట్ అవ్వదండి, విరగదనమాట. నేను చూపించే విధంగా ఇలా ఈ షేప్లో కట్ చేసుకోండి. వాటర్ బాయిల్ అయ్యానండి. ఇప్పుడు క్లీన్ చేసుకున్న పాలక్ని ఇందులో వేసేసుకొని ఒక ఫార్టీ సెకండ్స్ అలా కుక్ చేసుకోండి. స్మెల్ అనేది పోతుందన్నమాట.
పాలక్లో మనకు ఫైబర్ ఎక్కువ ఉంటుందండి. డైజెస్టివ్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు ఫైబర్ కంటెంట్ ఉన్న ఫుడ్ తీసుకుంటే డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ అనేవి రెడ్యూస్ అవుతాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు పాలక్ బాయిల్ చేసుకున్న పాలక్ని ఐస్ వాటర్లో వేసేసుకోండి. కొంచెం half teaspoon of salt వేసుకోండి. Half teaspoon of salt వేసేసుకొని ఒకసారి ఇలా జస్ట్ కలిపేసి స్పూన్తో పాలకులో ఉన్న వాటర్ అంతా పిండేసుకోండి. గట్టిగా పిండేసుకొని మిక్సీ పెట్టేసుకోండి. మిక్స్ పట్టేయండి. ఇందులోకి ఐదు నుంచి ఆరు గ్రీన్ చిల్లీస్ వేసుకోండి. కొంచెం అల్లం అండ్ నాలుగు నుంచి ఐదు వెల్లుల్లి వేసుకొని మిక్స్ పట్టేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ కొంచెం వాటర్ వేసేసుకొని ఐదు నుంచి ఆరు జీడిపప్పు వేసుకొని ఒకసారి మళ్ళీ మిక్స్ పట్టేసుకొని పక్కకు పెట్టుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోండి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ఉంది కదండి, అవి గీలో రోస్ట్ చేసుకోవడం వల్ల, ఫ్రై చేసుకోవడం వల్ల మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. Two to three tablespoon of ghee వేసుకొని లో ఫ్లేమ్లో పన్నీర్ను ఫ్రై చేసుకోండి. అలా డైరెక్ట్గానే వేసుకోవచ్చు. ఇలా చేసుకోవడం వల్ల మనకు టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది అనమాట. ఒక వన్ మినిట్ అలా ఫ్రై చేసుకోండి లో ఫ్లేమ్లో పెట్టుకొని.
ఈ పన్నీర్లో ప్రోటీన్ అనేది ఎక్కువగా ఉంటుంది. తినడం వల్ల మనకు చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ ఉన్న ఇమ్యూనిటీ సిస్టమ్ పెరుగుతుందండి. ప్రోటీన్ అనేది ఎక్కువగా ఉంటుంది ఇందులో. ఇప్పుడు ఫ్రై చేసుకున్న పన్నీర్ని ఒక ప్లేట్లో వేసేసుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు ఇందులోనే two tablespoon of oil వేసుకోండి. మీరు కావాలంటే గీ కూడా వేసుకోవచ్చు. ఇందులోకి one teaspoon of jeera seeds వేసుకొని రెండు ఎండుమిర్చి వేసుకోండి. అండ్ కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి వేసుకోండి. అండ్ కొంచెం రోస్ట్ చేసుకోండి ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోండి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఆనియన్స్ బ్రౌన్ కలర్కి వచ్చేసాక ఇప్పుడు మిక్స్ పట్టేసుకున్న పాలక్ ఉంది కదండి, పేస్ట్ యాడ్ చేసేసుకొని పసురు వాసన పోయే వరకు కుక్ చేసుకోండి లో ఫ్లేమ్లో, ఆయిల్ బయటకు వచ్చే వరకు. ఇప్పుడు నెక్స్ట్ కొంచెం కసూరి మెతి వేసుకొని కలిపేసి కొంచెం వాటర్ వేసుకోండి. ఒక వన్ గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకొని కుక్ చేసుకోండి. కొంచెం సాల్ట్ వేసుకోండి, చూసి వేసుకోండి salt. And half teaspoon of వేయించిన జీలకర్ర పొడి వేసుకోండి. Half teaspoon of coriander powder వేసుకొని half teaspoon of chilli powder వేసుకోండి. మనము ముందుగా మిక్స్ పట్టేటప్పుడు చిల్లీస్ వేసుకున్నాం కాబట్టి చూసి వేసుకున్నాను కారము. మీరు స్పైస్ ఎక్కువ తినాలనుకుంటే కొంచెం యాడ్ చేసుకొని నెక్స్ట్ ఇప్పుడు మనము ఫ్రై చేసుకున్న గీలో ఫ్రై చేసుకున్న పన్నీరు యాడ్ చేసేసుకొని కుక్ చేసుకోండి. ఒక వన్ మినిట్ కుక్ చేసుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి పోపు వేసుకోండి. టేబుల్ స్పూన్ ఆఫ్ గీ వేసుకొని అందులోకి కొంచెం జీలకర్ర, రెండు ఎండుమిర్చి, కొంచెం కసూరి మేతి వేసుకోవడం వల్ల టేస్ట్ ఇంకా బాగుంటుందండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి palak paneerలో యాడ్ చేసేసుకొని పోపుని, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం. ఇంకా సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసుకుంటే పరోటాలకి, చపాతీ, నాన్స్ లకి, బటర్ నాన్లకి చాలా టేస్ట్ ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే తెలుసు కదండి, like, share and subscribe to my channel for more updates. Thank you for watching.